కాంగ్రెస్ పార్టీ మనుగడలో యువత కీలక పాత్ర. బండి రమేష్. కాంగ్రెస్ పార్టీ మనుగడలోని యువత కీలక పాత్ర అంటూ కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. యువజన కాంగ్రెస్ నాయకులు మేయర్ షరీఫ్ హమీద్ ఆధ్వర్యంలో మూసాపేటకు చెందిన పదుల సంఖ్యలో యువకులు ఆదివారం రాత్రి రమేష్ సమక్షంలోని కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరందరికీ పార్టీ కండువా కప్పి ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీ అభివృద్ధిలో యువత చురుగ్గా ఉండాలని సూచించారు. ప్రభుత్వ పథకాలు ప్రతి గడపకు తీసుకువెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని బ్లాక్ నాయకులు, సీనియర్ నాయకులు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
30,000 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చిన ఘనత. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మేము ఉద్యోగాలు ఇస్తాం ఇస్తామని చెప్పి చెప్పారు, కానీ ఎక్కడ ఓపెన్ గా చేసినటువంటి దాఖలాలు లేవు. ధైర్యం దమ్ము ఉన్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఓపెన్ గా 30,000 మంది యువతకు ఆర్డర్లు మన అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం అనేది గొప్ప విషయంగా భావిస్తా ఉన్నా. ఇవాళ కూడా రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాల అగ్రగామిగా నిలబెట్టాలని మరి వాళ్ళ కూడా ఆయన సింగపూర్లో, దావోస్లో తిరిగి ప్రపంచ దేశాలన్నింటి కూడా తిరిగి తెలంగాణకి పెట్టుబడులు తెచ్చి కొత్త పరిశ్రమలు రావాలి, కొత్త IT కంపెనీలు రావాలి, ఇవాళ అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఉన్నటువంటి మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో బ్రహ్మాండంగా విస్తరించాలని చెప్పి ఇవాళ దావోస్లో జరగబోతా ఉన్న మరి దీనికి పెట్టుబడుల ఆకర్షణకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. ఇదంతా కూడా యువతని దృష్టిలో పెట్టుకుని, యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే రేపు పెద్ద పెద్ద కంపెనీలు వస్తే చదువుకున్న యువత అందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, చదువుకున్న చదువుకి ఒక అర్థం ఉంటుందని చెప్పి నానా పగలు రేత్రి కష్టపడి అనేక కంపెనీలు తీసుకురావాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నాడు. వాళ్ళు అంతేకాదు, తెలంగాణ రాష్ట్రం ఒక రైజింగ్ రాష్ట్రంగా అభివృద్ధి చెందుతా ఉంది. వాళ్ళ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోకెల్లా అగ్రగామిగా అనేక మంది వచ్చే వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెడతా ఉన్నారంటే ఈ రాష్ట్రం యొక్క గొప్పదనం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. వారి ఆధ్వర్యంలో పనిచేయటం ఈ మధ్య మీ అందరికీ తెలుసు, మన మహేష్ అన్న మరి పిసిసి ప్రెసిడెంట్ గా కూడా అవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఇటు పార్టీ కానీ, ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇటు ప్రభుత్వం కానీ చక్కగా సమన్వయంగా పనిచేసి ఇవాళ మీలాంటి యువత అందరూ కూడా బంగారు భవిష్యత్తులో ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోబడతా ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా.